హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. ఈ రోజు మన వీడియో ఏంటంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వసంత పంచమి ఎప్పుడు రాబోతుంది, వసంత పంచమి రోజున మనం ఏ సమయంలో పూజాది కార్యక్రమాలు నిర్వహించుకోవాలి, aksharabhyasam ఎప్పుడు చేయించాలి, అలాగే ఎటువంటి నియమాలు పాటించాలి, అసలు ఫిబ్రవరి నెలలో రెండవ తారీఖున లేదా మూడవ తారీఖున వసంత పంచమి అనేది పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో నేను తెలియజేయబోతున్నాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ గా అర్థమవుతుంది. ముందుగా ఎవరైతే మన ఛానల్ ని చూస్తూ ఉన్నారో వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు చాలా సపోర్టివ్ గా అనిపిస్తుంది, మరి కొంతమందికి వీడియో రీచ్ అవ్వడానికి కూడా నాకు ఉపయోగపడుతుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హిందూ మతంలో తల్లి సరస్వతీదేవిని జ్ఞానం, కళ, సంగీతానికి దేవతగా భావిస్తారు. వసంత పంచమి రోజున మాతా సరస్వతిని చాలా భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. విద్య, వృత్తిలో విజయం కోసం తల్లి సరస్వతీదేవిని ఎక్కువగా ఆరాధిస్తారు. వసంత పంచమి మాఘ శుద్ధ పంచమి నాడు జరపబడుతుంది. దీనిని శ్రీ పంచమి లేదా మదన పంచమి అని కూడా అంటూ ఉంటారు కొన్ని ప్రాంతాలలో. మాఘ శుద్ధ పంచమి సరస్వతీదేవి జన్మించినటువంటి రోజు. ఈ పండుగ యావత్ భారతదేశంలో విశేషంగా జరుపుకుంటారు. ఈ రోజు సరస్వతీదేవికి పూజ చేసుకోవాలి. వసంత పంచమి రోజున సరస్వతీదేవి ఆరాధనకు మనం అంకితం చేస్తారు, మనం పూజ చేసుకోవాలి. ఈ రోజున ఈ వీడియోలో మీకు వసంత పంచమి ఎప్పుడు వస్తుంది, అలాగే పిల్లలకు aksharabhyasam చేయించడానికి శుభ సమయం ఏమిటి అనేది ఇప్పుడు చూద్దాం. హిందూ క్యాలెండర్ ప్రకారం వసంత పంచమి ఈ సంవత్సరం రెండవ తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున జరుపుకోబడుతుంది. హిందూ మతంలో ప్రధాన పండుగలలో ఒకటి ఈ రోజున. ఈ రోజున వసంత ఋతువు రాకగా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం మాఘమాసంలోని శుక్లపక్షంలో ఐదవ రోజున వసంత పంచమిని జరుపుకుంటారు. పురాణాల ప్రకారం ఈ రోజున సరస్వతీదేవి దర్శనమిచ్చింది. అందుకే వసంత పంచమి రోజున సరస్వతీదేవిని పూజిస్తారు. ఇలా చేయడం వల్ల సరస్వతీదేవి వృత్తిలో ఎదురయ్యే అడ్డంకులను కూడా తొలగించి జ్ఞానాన్ని కూడా ఇస్తుంది, మధురమైన వాక్కును కూడా ప్రసాదిస్తుందని నమ్ముతూ ఉంటారు. వసంత పంచమి పర్వదినాన శారదామాతను ప్రసన్నం చేసుకోవాలంటే పూజలో కొన్ని విషయాలు చేర్చాలి. వసంత పంచమి నాడు సరస్వతీదేవి పూజ కోసం కావలసినటువంటి పూజా సామాగ్రి ఏమిటి అది కూడా మీకు ఇప్పుడు నేను తెలియజేయబోతున్నాను. హిందూ పంచాంగం ప్రకారం మాఘమాసంలోని శుక్లపక్షంలోని పంచమి తిథి ప్రారంభం ఎప్పుడంటే ఫిబ్రవరి రెండు ఉదయం తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాలకు ప్రారంభమయ్యి మరుసటి రోజు ఫిబ్రవరి మూడు ఉదయం ఆరు గంటల యాభై రెండు నిమిషాలకు ముగుస్తుంది. అటువంటి పరిస్థితిలో వసంత పంచమిని రెండవ తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున జరుపుకోనున్నారు.
వసంత పంచమి రోజున సరస్వతీ పూజ శుభ సమయం ఉదయం ఏడు గంటల తొమ్మిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. aksharabhyasam చేసే విధానం: aksharabhyasam చేయించే బాబు లేదా పాపకి తలస్నానం చేయించాలి. కొత్త బట్టలను వెయ్యాలి. పూజా మందిరంలో ఉన్న దేవతామూర్తులకు నమస్కారం చేయించాలి. ఆ తరువాత వినాయకుడు పూజ, సరస్వతి పూజ చేయించాలి. తరువాత ఒక పళ్ళెంలో బియ్యం పోసి మూడు భాగాల కింద విభజించి రెండు గీతలు గీయించి పై భాగంలో ఓం అని, రెండవ గదిలో నమశివాయ అని, మూడవ భాగంలో సిద్ధం నమః అని మూడు పర్యాయములు పురోహితుడు బాబు చేత గాని పాప చేత గాని వ్రాయిస్తారు. ఆ తరువాత వినాయకుడు సరస్వతి శ్లోకాలని పఠించాలి. ఇంట్లో ఉన్న పెద్దలు చేత బాబుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని పలక మీద ఓం నమశివాయ అనే ముందు రాయించి తరువాత అక్షరాలు రాసి దిద్దా దిద్దించాలి. ఐదు లేక తొమ్మిది మందికి పలక, బలపాలు, ఎక్కాల పుస్తకం లాంటివి పంచిపెట్టవచ్చు. వేయించినటువంటి శనగపప్పు, మరమరాలు, బెల్లం కలిపి పిల్లలకు పంచిపెట్టాలి. ఇలా చేస్తే తోటి పిల్లలకు బాబుపై ప్రేమానురాగాలు కూడా పెరుగుతాయి. ఉత్తరాభాద్ర నక్షత్రం, రేవతి నక్షత్రం కలయిక ఏర్పడుతుంది. శీతాకాలం ముగిశాక వసంత ఋతువు వస్తుంది. వసంత పంచమి రోజున భూమి మొత్తం పువ్వులతో ఎంతో అందంగా కనిపిస్తుంది. వసంత పంచమి రోజున ప్రజలు పసుపు, తెలుపు రంగు వస్తు దుస్తులు ధరించి సరస్వతీదేవిని పూజించడం చాలా విశేషం. ఎవరైతే ఇలా పూజిస్తారో వసంత పంచమి నాడు పూజకు అనుకూలమైనటువంటి విధంగా భావించి పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తారో వాళ్ళకి అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. వేద పంచాంగం ప్రకారం ఫిబ్రవరి మూడవ తేదీ ఉదయం ఏడు గంటల పది నిమిషాల వరకు సరస్వతీదేవి ఆరాధనకు చాలా విశిష్టమైనది. అంతేకాకుండా ఉదయం పది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉన్న సమయం కూడా అత్యంత శుభప్రదమైనది. వసంత పంచమి యొక్క ప్రాముఖ్యత ఈ ప్రత్యేకమైన పండుగలలో సరస్వతీదేవి ఆరాధనతో పాటు రతీదేవి, కామదేవిని కూడా పూజిస్తారు. వసంత పంచమిని సరస్వతీదేవి జన్మదినంగా కామదేవుడు భూలోకంలో అడుగుపెట్టిన రోజుగా కూడా జరుపుకుంటారని ప్రతీతి. ఇందువలన ఆ రోజున దంపతులు రతి కామధేనువులకు పూజిస్తే వైవాహిక జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. వసంత పంచమి నాడు సరస్వతీదేవిని పూజిస్తే మంచి ఫలితం ఉంటుంది. ఈ రోజున ఉపవాసం ఉండి భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి సరస్వతీదేవి అనుగ్రహం కూడా లభిస్తుందని విశ్వాసం. వసంత పంచమి నాడు ఏం చేస్తే మంచి జరుగుతుంది? వసంత పంచమి శుభకార్యాలకు పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. వివాహం నుంచి గృహప్రవేశం, కొత్త వ్యాపారం వరకు ఈ రోజు ఏ కొత్త పనినైనా ప్రారంభించడానికి మంచిది. ఏదైనా కొత్త పనిని ప్రారంభిస్తే అందులో ఖచ్చితంగా విజయం వచ్చి తీరుతుంది. గ్రంథాల ప్రకారం ఈ రోజు నుంచి మంచి ముహూర్తాలు పరిగణించబడతాయి. పంచాంగం చూడవలసినటువంటి పని కూడా లేదు. ఈ రోజున గుర్తు చూడకుండా శుభకార్యాలు జరిపించవచ్చు. వసంత పంచమి పూజా విధానం. వసంత పంచమి రోజున పూజా విధానం కోసం కూడా ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ముందుగా పూజ చేసే ప్రదేశాన్ని శుభ్రం చేసుకోవాలి. అక్కడ సరస్వతీ మాత యొక్క మట్టి విగ్రహాన్ని లేదా పాలరాతి విగ్రహాన్ని లేదా మామూలు ఫోటోనైనా ఏర్పాటు చేసుకోవచ్చు. సరస్వతి దేవి యొక్క ఫోటో లేనప్పుడు లక్ష్మీ అమ్మవారి ఫోటో కూడా పెట్టుకోవచ్చు. ఆ ప్రదేశాన్ని బంతి పూలు, తామర పువ్వులతో అందంగా అలంకరించుకోవాలి. పుస్తకాలు, పెన్నులు, నోట్ పుస్తకాలు విగ్రహం దగ్గర పెట్టవచ్చు. ఇలా చేస్తే చదువుపై అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని నమ్ముతారు. అంతేకాకుండా సరస్వతి పూజ రోజున చాలా మంది పసుపు లేదా తెలుపు, నారింజ రంగు దుస్తులు వేసుకుంటారు. అది చాలా మంచిది. ఈ రంగులు జ్ఞానానికి, శ్రేయస్సుకు సానుకూలతగా చిహ్నాలు. అయితే సరస్వతి పూజ రోజున ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయాలి. పూజ చేసే ప్రదేశాన్ని పూలు, స్వీట్లు, పండ్లతో అలంకరించాలి. నెయ్యితో దీపం వెలిగించి ధూపం వెయ్యాలి. అమ్మవారికి పువ్వులు, పండ్లు, స్వీట్లు నైవేద్యంగా సమర్పించవచ్చు. బెల్లంతో చేసినటువంటి ప్రదే ప్రసాదాలను కూడా అమ్మవారికి నివేదన చేయవచ్చు. సరస్వతి వందనం అని పఠిస్తూ ఇతర మంత్రాలను భక్తి శ్రద్ధలతో పఠించాలి. పిల్లలకు, ముఖ్యంగా విద్యార్థులు తాము చదువుకునే ప్రదేశాన్ని శుభ్రం చేసుకొని పుస్తకాలు సర్దుకొని పూజలో పాల్గొవాలి. ఈ రోజున చదువుకుంటే సరస్వతి మాత ఆశీస్సులు లభిస్తాయని కూడా నమ్ముతారు. ఓం సరస్వతీ దేవి అయి నమః అనే మంత్రాన్ని పిల్లల చేత ఈ ఈ రోజంతా కూడా జపించమని చెప్పాలి. వసంత పంచమి రోజున విద్యార్థులు ఇలా జపిస్తూ ఉండడం చాలా మంచిది. తల్లి సరస్వతిని జ్ఞానం, కళ, సంగీతానికి దేవతగా భావిస్తారు కనుక ఈ రోజున అమ్మవారిని మనం పూజించడం వలన వృత్తి, విద్య, విజయం కోసం తల్లి తల్లిని ఆరాధించడం వలన మనకు వాటన్నిటిని కూడా ఇస్తుంది. అంతేకాకుండా చిన్నపిల్లల చదువులు కూడా వసంత పంచమి రోజునే మొదలవుతాయి. అదే సమయంలో చాలా మంది విద్యార్థులు చదువుపై తక్కువ లేదా ఆసక్తి లేని వారు ఉంటారు. అదే సమయంలో విద్యార్థులు పోటీ పరీక్షల ప్రిపరేషన్ లో విజయం సాధించలేకపోతే అలాంటి విద్యార్థులు కూడా వసంత పంచమి రోజున ఖచ్చితంగా పరిహారం తీసుకోవచ్చు. వసంత పంచమి పండుగను ప్రతి సంవత్సరం మాఘమాసం శుక్లపక్షం ఐదవ రోజున వసంత పంచమిని ఆ చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా విద్యార్థులకు అత్యంత ప్రత్యేకమైనటువంటి రోజు. విద్యార్థులు ఆ రోజున ఉపవాసం ఉండి జ్ఞానదేవత మరియు సరస్వతిని పూజిస్తే వారి జీవితాల్లో ఆనందం, శ్రేయస్సు మరియు జ్ఞానాభివృద్ధి కలుగుతుంది. మీ అందరికీ కూడా వీడియో చాలా చాలా యూజ్ అవుతుంది. మన పిల్లల కోసమే కదండి మనం ఏం చేసినా. కాబట్టి ఈ రోజున సరస్వతి పూజ చేయించి మనం వాళ్ళ యొక్క ఫ్యూచర్ కి అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగించడానికి ఈ రోజున మనం అమ్మ పిల్లలతో అమ్మవారిని మనం పూజించి వాళ్ళతో పాటు నమస్కారం చేయించి వాళ్ళకి మంచి బాటని మనం నేర్పించాలి. ప్రతి ఒక్క వీడియో కూడా మీరు ఫుల్ గా చూస్తేనే మీకు కంప్లీట్ గా అర్థమవుతుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.